హాయ్ హలో, బాదం పప్పుతో చేసుకునే హల్వా బాదం హల్వా చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక కప్పు బాదం పప్పు తీసుకొని వాటర్లో ఒక రాత్రంతా నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకున్న తర్వాత కనీసం అంటే ఒక మూడు గంటలైనా నాననివ్వాలి. ఇలా నానబెట్టుకున్న బాదం పప్పులకు లేయర్ అంతా తీసేసుకోవాలి. నాకైతే ఈ లేయర్ తీసుకోవడానికే చాలా టైం పట్టింది. ఇంక ఇలా లేయర్ తీసి పెట్టేసుకున్న బాదం పప్పునైతే పాలతో కలిపేసుకొని మిక్సీ వేసేసుకొని పేస్ట్నైతే పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి నెయ్యి వేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు నెయ్యి అయితే వేసుకున్నాను. హాఫ్ కప్పు నెయ్యి వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ అనేది మన మన ఇష్టము, ఒక రెండు స్పూన్లైనా వేసుకోవచ్చు లేదా హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసాను. వేసిన తర్వాత బాగా సువాసన వచ్చేగా వచ్చే విధంగా బొంబాయి రవ్వను వేపుకోవాలి. రవ్వ లడ్డుకు వేపుకుంటాం కదా, అలా బాగా వేపుకున్న తర్వాత రవ్వలో ఒక గ్లాసు వాటర్ అయితే వేయాలి. ఒక గ్లాస్ వేసిన తర్వాత బాగా కలబెట్టుకోవాలి. అది కొంచెం బాగా ఉడుకుతుంది రవ్వ అనేది. ఇంక ఇలా ఉడికిన తర్వాత ఈ ఈ మిశ్రమంలో ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసి బాగా ఉడికిన తర్వాత ఇంకా మళ్ళీ లాస్ట్లో ఈ పేస్ట్ ఉంటుంది కదా, బాదం పేస్టు, ఆ పేస్టును కూడా వేసి బాగా కలబెట్టుకొని ఒక టెన్ మినిట్స్ దగ్గరుండి కలబెట్టుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఆఫ్ చేసేసుకొని ఇంకా డ్రై ఫ్రూట్స్తో మనము సర్వ్ చేసుకోవచ్చు. అంతే, బాదం హల్వా రెడీ అయిపోతుంది. ఈ బాదం హల్వా టేస్టీగా బాగుంటుంది. ఇంకా వీడియోను ఫస్ట్ టైం చూసేటోళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇక అంతే ఈ వీడియో. మా బా మా పాప అయితే టేస్ట్ చేసి హల్వా చాలా బాగుందనింది. నార్మల్గా ఉండే హల్వా లాగా లేకుండా ఈ బాదం హల్వా ట్రై చేయండి, చాలా టేస్టీగా బాగుంటుంది.